హాయ్ ఎవ్రీవన్, కాశ్మీర్ ట్రిప్లో సెకండ్ డే దూద్పత్రి వచ్చాం. ఇది హెవెన్ అని చెప్పొచ్చు, స్వర్గం, భూతల స్వర్గం లాగా ఉంది. మనం ఆంధ్రాలో అయితే ఆంధ్రా నుంచి ఎక్కువగా ఊటీ వెళ్తూ ఉంటాం, కానీ ఇక్కడ ఊటీకి మించిన అందాలు, ఊటీకి మించిన స్నోఫాల్ చాలా బాగుంది. చూడండి, ఎటు చూసినా కూడా స్నోనే ఉంది. మా వ్యాన్ ఇక్కడ ఆగింది, వాళ్ళంతా కూడా దిగుతున్నారు.
దూద్పత్రి వెళ్ళే రూట్లో స్నో చూసారు ఎలా ఉందో. ఎదురుగా వచ్చే వాహనాలు కూడా సరిగా కనిపించడం లేదు. చూడండి.
దూద్పత్రి వెళ్ళే రూట్లో ఉన్నటువంటి ప్లేస్ చూసారు ఎలా ఉందో. ఇక్కడ బజరంగ్ బలి మూవీలో మనకి బోర్డర్ చూపిస్తారు కదా, Pakistan border and India border. ఇదే అది, ఆ ప్లేస్ ఇక్కడ ఉంది చూడండి, అది అక్కడ కనిపిస్తున్న బోర్డరు. ఈ తాడుడికి ఒకవైపునేమో ఇప్పుడు ఇటు చూపిస్తున్న వైపు ఏమో పాకిస్తాన్ బోర్డర్ గాను, ఇటువైపు ఏమో ఇండియా బోర్డర్ గాను మూవీలో తీశారు. ఇక్కడ మూవీ షూటింగ్స్ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. బాగుందా ఫ్రెండ్స్? చూస్తూ ఉండండి. ఇక్కడ హార్స్ రైడింగ్ కానీ, ఇలా హార్స్ రైడింగ్ మీద లోకల్ పీపుల్ అంతా కూడా ఇక్కడికి వచ్చే టూరిస్టుల మీద ఆధారపడి జీవిస్తూ ఉంటారు. చిన్నపిల్లలు కూడా హార్స్ రైడింగ్ ఫేమస్ ఇక్కడ. చాలా స్నో ఉంది, స్నోఫాల్ బాగుంది, ఇప్పుడే తగ్గింది కొంచెం. చూడండి ప్లేస్ ఎంత బాగుందో. లాస్ట్లో చూసారు అంత గ్రీనరీగా ఉంది, పైన మొత్తం స్నో పడతా ఉంది అటువైపు నుంచి అట్లా. ఇక్కడే లేదు. హాయ్, మూవీ షూటింగ్స్ కానీ లొకేషన్స్ కానీ చాలా బాగుంది. మనందరం ఊటీ సిమ్లా అనుకుంటాం, కానీ ఇక్కడ శ్రీనగర్లో బెస్ట్ ప్లేసెస్ ఉన్నాయి చూడడానికి. చూడండి, ప్రతి ఒక్కరు కూడా హార్స్ రైడింగ్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. చూడండి ఈ ప్లేస్ మీరు హిందీ మూవీస్లో చూస్తే చాలా మూవీస్లో ఇక్కడ సాంగ్ షూటింగ్ జరిగినట్లుగా ఇక్కడ లోకల్ పీపుల్ చెప్తా ఉన్నారు. చూడండి, ఓకేనా? సీనరీ బాగుందా?